హాయ్ అండి, ఈరోజైతే పాంప్లెట్ చేపల కూర అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజైతే వర్షం పడుతుంది కదా లైట్గా, మా ఆయన అయితే చేపలు గాలం చేపలకి అయితే వెళ్ళొచ్చిండు. చేపలు అయితే పడ్డాయి, పాంప్లెట్ చేపలు అయితే పడ్డాయి అనమాట. తీసుకొచ్చి ఆయనే శుభ్రం చేసిండు. ఇంక ఈరోజు నేను వచ్చేసి ఇంకా అల్లం అయితే నూరాను. ఇంకా అల్లం రోట్లో నూరి కొంచెం ఇంకా ఉప్పు, కారం, పసుపు, అల్లం వేసి ఇంకా సరిపడా వేసుకోవాలన్నమాట చేపలకు తగ్గట్టు. నేనైతే ఎప్పుడైనా కలిపి పెడతాను. చేపల కూర అయితే కలుపుతున్నాను. లాస్ట్లో నూనె అయితే వేయాలి. నూనె వేసి నూనె కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి బాగా. నూనె కూడా పోసాను, అంటే నూనె అయిపోవచ్చింది కదా, అందుకే ఇంకా పావు కూడా ఉందిలే కానీ ఇంకా పోసేది, ఇంకా నూనె అయిపోవచ్చిందిగా, అందుకని కొంచెం క్యాన్ తోటి అయితే పోసాను అనమాట. ఇలా ముక్కలకైతే పట్టియాలన్నమాట. ముక్కలు పట్టించిన తర్వాత చింతపండు నానబెట్టుకుని ఉంటాం కదా, ఇంకా నానబెట్టిన చింతపండు అయితే సరిపడా పోయాలి. ఇది కూడా చూసుకొని పోయాలి, ఎక్కువ పోయొద్దు. చేపల కూర అయితే కలపడం అయిపోయింది. స్టవ్ మీద అయితే పెట్టాలి. చేపల కూర అయితే రెడీ అయిపోతుంది.
మంటికాలి
ఏందమ్ముడు?
మంటికాలి అది కనిపిస్తుందమ్మా కిందది.
ఇక్కడ వచ్చేసి చేపల కూర అయితే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. తర్వాత దింపే ముందుగా ఉల్లిగడ్డ ముక్కలు సగం ఉడికాక ఉల్లిగడ్డ ముక్కలు వేయాలి. సగం ఉడికిన తర్వాత చేపల కూర దించేటప్పుడు కొత్తిమీర పుదీనా అయితే ఎండిపోయింది, కొంచెం వడబడ్డట్టుగా ఉంది.
ఉల్లిగడ్డలు.
అయినా ఇదే ఉంది కదా, ఇదే వేస్తాను. ఇంకా లాస్ట్లో ఇంకా పుదీనా వేసి దించుతాను అనమాట. మసాలా కొంచెం వేస్తాను, ఎక్కువైతే అమ్ముడు వాళ్ళు మనుషులు మంచిగా తింటారు. సరేనా మరి, నేనైతే చేపల కూర అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఈరోజైతే గాలం చేపలు తీసుకొచ్చింది మా ఆయన అయితే. పాంప్లెట్ చేపలు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్.